ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే కథ అనేది ఒక వ్యక్తి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఒక అమ్మాయి తన జీవితంలో ఎన్నో మంచి పనులు చేసి అనుకోకుండా చనిపోతుంది. కాని ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఆ దేవుడి చేతిలో ఎందుకు శిక్షను అనుభవించాల్సి వచ్చిందో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ సంఘటన గురించి ఆమె భర్తే స్వయంగా మనకు మెయిల్ చేయడం జరిగింది. ఈ సంఘటన అనేది ఎంతో హార్ట్ టచింగ్గా ఉండటంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా మోటివేషన్ కలిగిస్తుంది. అలాగే ఆ దేవుడిని నమ్మే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్బాల్ అనే ఒక వ్యక్తి తన భార్య హసీనా గురించి మనకు మెయిల్ చేయడం జరిగింది. తన భార్య పేరు హసీనా. ఆమె చిన్నప్పటి నుండి ఎంతో మంచి స్వభావం కలిగిన అమ్మాయి. అలాగే ఆమె తన చుట్టుపక్కల ఉన్న పిల్లలకు ఖురాన్ బోధిస్తూ ఉండేదట. కాని ఆమె మరణించిన తర్వాత ఆమె సమాధిలో ప్రతిరోజు పగుళ్లు కనిపిస్తూ ఉండేవి. అలాగే ఆమె సమాధి నుండి పొగ బయటికి వస్తూ ఉండేది. ఇక ఇక్బాల్ ప్రతిరోజు కూడా తన భార్య సమాధిని మళ్లీ మరమ్మతులు చేయిస్తూ ఉండేవాడు. అయితే చుట్టుపక్కల ఉన్నవారు మాత్రం నీ భార్య ఎటువంటి పాపం చేసిందో ఆ దేవుడు ఈ విధంగా ఆమెను చనిపోయిన తర్వాత కూడా శిక్షిస్తూ ఉన్నాడు అని మాటలు అంటూ ఉండేవారట. ఎప్పుడైతే నేను కూడా నా భార్య కుటుంబ సభ్యులను ఈ సంఘటన గురించి అడిగినప్పుడు నా మరదలు ఏడుస్తూ నన్ను గదిలోకి తీసుకుని వెళ్ళింది. ఆ తర్వాత ఆమె ఎటువంటి విషయాలు చెప్పింది అంటే ఆ విషయాలు విన్న తర్వాత నా గుండె ఒక్కసారిగా బరువెక్కింది. ఎందుకంటే నాకు పెళ్ళయి ఆరేళ్లు గడిచాయి. నా భార్య చూడటానికి చాలా అందంగా ఉండేది. ఆమె పెళ్లికి ముందు సుమారుగా ఒక వంద మంది అమ్మాయిలకు పవిత్రమైన ఖురాన్ను బోధిస్తూ ఉండేది. ఇక ఆమె మంచి ప్రవర్తన చూసి నేను కూడా నా భార్య ఈ ప్రపంచంలోనే కాదు పరలోకంలో ఉన్న భగవంతుడికి కూడా ప్రియమైన వ్యక్తి అని నేను ఎంతగానో సంతోషిస్తూ ఉండేవాడిని. అయితే ఆమెను కనుక పెళ్లి చేసుకుంటే మాకు పుట్టబోయే పిల్లలకు కూడా ఆమె ఇటువంటి మంచి పెంపకాన్ని ఇస్తుందని భావించాను. కాని మాకు పెళ్ళయి కొన్నేళ్లు గడిచినా మాకు సంతానం కలగలేదు. నేను ఎంతగానో బాధపడేవాడిని, నిరాశ కూడా చెందాను. కాని నా భార్య మాత్రం తన నిరాశను బాధను బయటపెట్టకుండా ఓపికగా ఉండండి, ఆ దేవుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు అని నాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఉండేది. ఒకరోజు ఆ దేవుడు కూడా మా సహనాన్ని ఇష్టపడి మాకు పండంటి ఒక బిడ్డను ప్రసాదించాడు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నిరంతర ఎదురుచూపులు మరియు ప్రార్థనల తర్వాత ఆ దేవుడు మాకు ఒక అందమైన పసి బిడ్డను ఇచ్చాడు. మేము ఆ బిడ్డను అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉండేవాళ్లం. కాని ఆ బిడ్డ పుట్టిన కొన్ని రోజులకే నా భార్య ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. నా భార్య ఆరోగ్యాన్ని చూసి నేను ఎంతగానో భయపడి ఆ దేవుడిని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ఉండేవాడిని. కాని ఆ దేవుడు కూడా నా ప్రార్థనలను కరుణించలేదు. కొన్ని రోజులకే నా భార్య చనిపోయింది. అందరూ కూడా ఎంతగానో బాధపడ్డాం. నేనైతే నా ప్రపంచమే ఈ రోజుతో ముగసిపోయింది అన్నట్లుగా ఎంతో బాధపడ్డాను.
ఆ రోజు నా భార్య కణం కోసం మేము శ్మశాన వాటికకు చేరుకోగానే ఆకాశమంతా కూడా నల్లని మేఘాలు కప్పేశాయి. ఒక్కసారిగా వాతావరణం రాత్రిలాగా మారిపోయింది. నేను నా భార్యను ఖననం కోసం శ్మశాన వాటికకు చేరుకోగానే ఆకాశం అంతా నల్లని మేఘాలు కప్పేశాయి. నా ప్రాణం ఖననం చేసిన వెంటనే చాలా భారీ వర్షం ప్రారంభమైంది. ఈదురుగాలులు వీచం ప్రారంభించాయి. వాతావరణం కూడా మాకు ఏ విధంగానూ సహకరించలేదు. నేను ఇంటికి వచ్చేటప్పటికి నా బిడ్డ నా భార్య కుటుంబంతో ఉన్నాడు. అంటే వారు కూడా మా ఇంట్లోనే ఉన్నారు. నేను నా భార్యను కనం చేసిన వెంటనే ఇంటికి వచ్చి నేరుగా నా గదిలోకి వెళ్లాను. నా భార్యను గుర్తు చేసుకుంటూ నా కళ్లల్లో కన్నీళ్లు వస్తూ ఉండేవి. ఆ రోజు రాత్రి నేను నిద్రపోయిన తర్వాత ఉదయానికి నా కలలో నా భార్య చాలా ఏడుస్తూ నన్ను సహాయం చేయండి అన్నట్లుగా పిలుస్తూ ఉంది. ఆమె ఆ విధంగా ఏడవటాన్ని చూసి నేను ఒక్కసారిగా లేచి కూర్చున్నాను. అప్పుడు బయట వాతావరణం చూస్తే వర్షం కూడా ఆగిపోయి ఉంది. ఆకాశం కూడా నిర్మలంగా ఉంది. నాకు ఇటువంటి కల ఎందుకు వచ్చింది అని ఆ కలనే తలుచుకుంటూ ఎంతగానో కంగారు పడ్డాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నా భార్య నవ్వుతూ మరియు అందరితో నవ్వుతూ ప్రశాంతంగా ఉండటాన్నే చూశాను. కాని ఆమె చనిపోయిన తర్వాత నా కలలో ఈ విధంగా ఏడవటం చూసి నేను కంగారు పడ్డాను. ఆ సమయంలో ప్రార్థనకు సమయమైంది. ఆ దేవుడిని నా భార్యను క్షమించమని కాసేపు ప్రార్థించాను. ఎందుకంటే నా భార్య నిజంగా చాలా పుణ్యాత్మురాలు, మంచి అమ్మాయి అని నాకు ఖచ్చితంగా తెలుసు. ఆమె ఎప్పుడూ ఒక నిజమైన దేవుడి ఆరాధకురాలిగా ఉండేది. అంతేకాకుండా ఆమె ఖురాన్ను కూడా ఎంతో మందికి బోధిస్తూ ఉండేది. నేను గదిలో నుంచి బయటకు వచ్చేసరికి అందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. నేను నా కొడుకు ఎక్కడ ఉన్నాడు అని అడిగినప్పుడు నా భార్య తమ్ముడు నా దగ్గరే ఉన్నాడు అని లోపలికి వెళ్ళి నా కొడుకును తీసుకుని వచ్చి నా చేతిలో పెట్టాడు. నా బాబు ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. వాడిని ఆ విధంగా చూసి నాకు ఎంతగానో తృప్తిగా అనిపించింది. ఆ తర్వాత ఆమె కలలో కనపడటంతో నా మనసంతా బాధగా అనిపించి నా భార్యను చూడటానికి ఆమె సమాధి వద్దకు శ్మశాన వాటికకు వెళ్లాను. ఎందుకంటే నా భార్య కోసం ఆ రోజు ఖురాన్ని చదవాలి అనుకున్నాను. ఆ కలతో నా హృదయం అంతా చాలా ఆందోళనగా మారిపోయింది. కాని నేను ఆ రోజు శ్మశాన వాటికకు చేరుకున్నప్పుడు నా భార్య సమాధిని చూసి నా హృదయం అంతా కూడా ఒక్కసారిగా భయంతో నిండిపోయింది. ఎందుకంటే ఆమె సమాధిపై ఎలాంటి హింసలాగా జరిగి ఉంది అంటే అది నిజంగా ఒక భయంకరమైన నరకానికి సంకేతంలాగా అనిపించింది. అది చూసి నాకు నిజంగా భయంగా అనిపించింది. ఆమె సమాధి అంతా పగులులాగా మారిపోయింది. ఆ పగుళ్లలో నుంచి పొగలు వస్తూ ఉన్నాయి. అక్కడ అంతా పొగ ఉండటంతో అక్కడ ఒక్క నిమిషం నిలబడటం కూడా కష్టంగా మారిపోయింది. నా భార్య సమాధిని మళ్లీ మరమ్మతులు చేయటానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. చివరికి ఒక కార్మికుడు దానికి అంగీకరించాడు.
ఎందుకంటే నేను ఆ కూలికి నాలుగు రెట్లు డబ్బు ఇస్తానని చెప్పడంతో అతను మళ్లీ నా భార్య సమాధిని తిరిగి కట్టించాడు. ఆ తర్వాత నేను నా ఇంటికి చేరుకున్నాక నా మానసిక స్థితి అనేది చాలా చెడుగా మారిపోయింది. నా భార్య నుంచి విడిపోయిన బాధనే భరించలేకుండా ఉంటే ఇప్పుడు కనపడిన దృశ్యాన్ని చూసి నేను ఎంతగానో కృంగిపోతూ ఉన్నాను. నా బాధను అర్థం చేసుకుని నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నాకు ధైర్యాన్ని ఇస్తూ ఉండేవారు. అసలు నా భార్య చనిపోయిన తర్వాత ఆమె కలలో ఏడుస్తూ కనపడటం, ఆమె సమాధిలో పగుళ్లు కనపడటం ఇలా ఎందుకు జరుగుతుందని నేను ఎంతగానో కంగారు పడ్డాను. కాని ఈ విషయాన్ని ఎవరికీ కూడా చెప్పలేకపోయాను. ఎందుకంటే అందరూ కూడా నా భార్యను ఒక పుణ్యాత్మురాలిగా చూస్తున్నారు. అందుకే ఆమె మీద ఎటువంటి తప్పుడు అభిప్రాయం రావటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను నా భార్య యొక్క అసలు స్వభావం ఎలాంటిదో అని ఆలోచిస్తూ నాలో నేనే కంగారు పడుతూ ఉండేవాడిని. నా భార్య చనిపోయిన తర్వాత ఆ దేవుడి చేత ఎందుకు హింసలకు గురి అవుతుంది? నిజంగా నేను నా భార్య యొక్క నిజమైన స్వరూపాన్ని తెలుసుకోలేకపోయానా? ఆ ఆలోచనతోనే నా హృదయం అంతా కూడా ఎంతో బాధతో నిండిపోయింది. అసలు నా జీవితంలో ఏం జరిగిందో నేను మీకు వివరంగా చెబుతాను. నా పేరు ఇక్బాల్. నేను మా అమ్మా నాన్నలకు ఒక్కగానొక్క సంతానాన్ని. మా ఇంట్లో మొత్తం నలుగురం ఉండేవాళ్లం. నేను, నా తల్లిదండ్రులు, అలాగే మా అత్తయ్య. మా అత్తయ్య భర్త చనిపోవడంతో ఆమె మాతోనే ఉండేది. నేను కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లోనే మా అమ్మ అనారోగ్యంతో చనిపోయింది. చివరికి మా ఇంట్లో మేము ముగ్గురమే మిగిలాము. మా అత్త, మా నాన్న నన్ను ఎంతో బాగా చూసుకుంటూ ఉండేవారు. ఆ విధంగా నేను మా అమ్మ చనిపోయిన బాధ నుండి బయటపడిన తర్వాత మళ్లీ కాలేజీకి వెళ్లటం మొదలుపెట్టాను. నా చదువులు పూర్తయ్యాక నాకు ఉద్యోగం కూడా వచ్చింది. ఆ తర్వాత మా అత్తయ్య, మా నాన్న నన్ను పెళ్లి చేసుకోమని ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. మా అత్తయ్య నాకోసం ఆ అమ్మాయిని కూడా వెతకడం మొదలుపెట్టింది. మా అత్త తన చనిపోయిన భర్త యొక్క కుటుంబం వైపు ఒక అమ్మాయి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆమె తన చనిపోయిన భర్త కుటుంబంతో కలవాలి అనుకుంటూ ఉంది. మా అత్తయ్య చూసిన అమ్మాయి కూడా చూడటానికి చక్కగా ఉంటుందని, ఆమె నిజంగా ఒక మంచి అమ్మాయి అని నాతో చెప్పింది. అయితే ఆమెకు తల్లిదండ్రులు లేరట. ఆమెకు ఇద్దరు సోదరీమణులు ఉండేవారు. అంటే ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉండేవారు. ఆమె చిన్నప్పటి నుండి తన తమ్ముడు చెల్లిని కష్టపడి పెంచిందని కూడా మా అత్తయ్య చెప్పింది. అలాగే ఆమె ఒక నమాజీతో పాటు ఒక హఫీద్, అంటే ఆమె ఖురాన్ను చుట్టుపక్కల ఉన్న పిల్లలకు బోధిస్తూ ఉండేది. అలా బోధించి వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని నడుపుతూ ఉండేది. అలాంటి ఒక అమ్మాయి గురించి వినగానే నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అందుకే ఆమెను చూడకుండానే పెళ్లికి ఓకే చెప్పాను. మా అత్తయ్య ఆ తర్వాత నాకోసం ఆమెతో పెళ్లి ఫిక్స్ చేశారు.
అయితే ఆ అమ్మాయి నాకు పెళ్లికి ముందు ఒక షరతు పెట్టింది. అదేమిటి అంటే, తన తమ్ముడు మరియు చెల్లికి పెళ్లి అయ్యే వరకు, తనకు పెళ్లి జరిగిన తర్వాత కూడా వాళ్లకు ఆర్థికంగా సహాయం చేస్తూనే ఉంటానని చెప్పింది. ఆమె చెప్పిన మాటకు నేను ఎలాంటి అభ్యంతరం కూడా చెప్పలేదు. దీంతో ఆమె కూడా పెళ్లికి ఒప్పుకుంది. నా భార్యను చూడగానే నేను ప్రేమలో పడ్డాను. ఎందుకంటే ఆమె నిజంగా అందంగా ఉండటంతో పాటు ఆమె మనసు కూడా చాలా నిర్మలంగా ఉండేది. ఆమె ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేస్తూ ఉండేది. పెళ్లికి ముందు మా అత్తగారు ఆమె గురించి ఏ విధంగా చెప్పారో ఆమె గుణాలన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి. అలాగే ఆమె ఎప్పుడు కూడా నాకు ఇది లేదు, అది లేదు, ఇంట్లో నన్ను ఆ విధంగా అన్నారు అని ఎప్పుడు కూడా ఎవరిమీద ఫిర్యాదులు చేస్తూ ఉండేది కాదు. అయితే మాకున్న ఒక్కలోటు ఏమిటి అంటే మాకు పిల్లలు లేకపోవటం. ఈ విషయాన్ని తలుచుకొని నేను ఎంతగానో నిరాశ చెందుతూ ఉండేవాడిని. కాని నా భార్య మాత్రం తన బాధను బయటపెట్టకుండా ఓపికగా ఉండండి, ఆ దేవుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు అని నాకు ధైర్యాన్ని ఇస్తూ ఉండేది. ఆ విధంగా నా పెళ్ళయి మూడేళ్లు గడిచాయి. ఇక మూడేళ్ల తర్వాత అనుకోకుండా నా తండ్రి కూడా మరణించాడు. ఆ సమయంలో నేను ఎంతగానో బాధపడుతూ ఉండేవాడిని. కాని నా భార్య మాత్రం ఎప్పుడూ ఆ దేవుడికి ప్రార్థనలు చేస్తూ ఆయన ఆశీర్వాదాలు మనమీద ఎప్పటికీ ఉంటాయని నాకు ధైర్యాన్ని చెబుతూ ఉండేది. ఆ విధంగా ఆ దేవుడు తలుచుకుంటే ఖచ్చితంగా మనకు బిడ్డ రూపంలో మీ తండ్రిని మళ్లీ ఇస్తాడని కూడా నాకు ఎంతగానో ఓదార్పుని ఇస్తూ ఉండేది. ఆమె మాటలు విని నాకు కూడా చాలా ధైర్యంగా అనిపించేది. అసలు ఆమె ఇంత ఓపికగా ధైర్యంగా ఎలా ఉండగలుగుతుందని నేను ఎంతగానో ఆశ్చర్యపోయేవాడిని. కాని మా చుట్టుపక్కలవారు అలాగే మా బంధువులు మాత్రం మమ్మల్ని ఎప్పుడూ దెప్పుతూ మా జీవితాలను ఎంతో కష్టతరం చేశారు. నా భార్యను ఎప్పుడు కూడా పిల్లలు లేరు అని సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అప్పటికి మా పెళ్ళయి ఆరేళ్లు దాటబోతూ ఉండగా ఆ దేవుడి యొక్క ఆశీర్వాద బలంతో నా భార్య గర్భవతి అయింది. ఆ రోజు నేను ఎంతగానో సంతోషించాను. అటువంటి శుభవార్త విని నాకు నిజంగా చెప్పలేనంత ఆనందం కలిగింది. ఆ రోజు నుండి మా అత్తయ్య నేను నా భార్యను బాగా చూసుకునేవాళ్లం. అన్ని రకాల జాగ్రత్తలతో ఆమెను బాగా చూసుకున్నాం. ఇక తొమ్మిది నెలలు గడిచిన తర్వాత నా భార్యకు పండంటి మగబిడ్డ జన్మించాడు. మా బిడ్డ చూడటానికి అందంగా ఆరోగ్యంగా ఉన్నాడు. కాని నా బిడ్డ పుట్టిన కొన్ని రోజులకే నా భార్య ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. మరికొన్ని రోజులకు ఆమెకు ఎంత వైద్యం చేయించినా ఆమె చనిపోయింది. ఇదంతా కూడా కొన్ని రోజుల్లోనే హఠాత్తుగా జరిగిపోయింది. దీంతో నాకు ఇదొక షాకింగ్లాగా అనిపించి ఈ షాక్ను నేను నిజంగా భరించలేకపోయాను. ఎందుకంటే నేను నా భార్య, మా పుట్టిన బాబు కోసం ఎన్నో కలలు కన్నాను. మేము ముగ్గురం కలిసి ఎంతో ఆనందంగా ఉండాలని ఎన్నో ప్లాన్స్ కూడా చేసుకున్నాము. అందుకే నేను నా భార్యను తలుచుకుని ప్రతిరోజూ ఎంతో ఏడుస్తూ ఉండేవాడిని.
అయితే ఒకరోజు నా భార్య సమాధి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడి పరిస్థితి చూసి నాకు ఎంతో ఆందోళన కలిగించింది. ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా ఆ దేవుడిని ప్రార్థించి ఇస్తూ ఉండేది కదా. ఆమె ఎవరికీ కూడా ఎటువంటి చెడు చేసినట్లుగా నేను ఎప్పుడూ చూడలేదు. కాని ఆమె చనిపోయిన తర్వాత ఆమె సమాధిలో ఎటువంటి దృశ్యాలను చూసి నాకు నిజంగా ఆశ్చర్యకరంగా, షాకింగ్గా అనిపించింది. అసలు నా భార్య చేసిన పాపం ఏమిటి? ఆమె పాపం చేసినా నాకెందుకు తెలియలేదు? బహుశా నేను ఆమెను ఆ దృష్టిలో ఎప్పుడు కూడా చూడలేకపోయానా? ఎందుకంటే ఆమె కనుక ఏమైనా పాపం చేస్తే తప్పకుండా ఆ పాపం చేయకుండా నేను ఆపేసి ఉండేవాడిని కదా. అసలు ఇన్ని రోజులు నా భార్య జీవితంలో ఏం జరిగిందో నాకు నిజంగా తెలీదా అనే ఆలోచనలతో నేను నిజంగా ఎంతో బాధపడ్డాను. ఆ రోజు నుండి నేను ప్రతిరోజు కూడా నా భార్య గురించే ఆలోచనలో ఉండేవాడిని. కనీసం నా కొడుకు బాగోగులు కూడా చూసుకోలేని విధంగా మానసికంగా కృంగపోయాను. నా భార్య నామీద చూపించిన ప్రేమే నాకు ప్రతి నిత్యం గుర్తుకు వస్తూ ఉండేది. ఆమె కోసమే ఎప్పుడూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉండేవాడిని. అయితే ఒకరోజు మా అత్తయ్య నా దగ్గరికి వచ్చి నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నానని చెప్పింది. ఆ సమయంలో మా అత్తయ్య మాటలు విని నాకు నిజంగా కోపం వచ్చింది. అదేమిటి అంటే, అప్పటికి నా భార్య చనిపోయి కేవలం ఇరవై ఒక్క రోజులే అయింది. కాని మా అత్తయ్య నా రెండో పెళ్లి గురించి ఆలోచిస్తుంది. నాకు పట్టరాని కోపం వచ్చి, మీరు ఇంత త్వరగా నా పెళ్లి గురించి మాట్లాడకండి అని చెప్పాను. మా అత్తయ్య నా వయస్సుపై పడుతుంది. బాబూ, నేను నీ కొడుకును నిన్ను చూసుకోలేకపోతున్నాను అని చెప్పింది. మా అత్తయ్య మాటలు నేను వినకపోయేసరికి ఆమె కోపంగా, సరే, ఇక మీదట నీ కొడుకు బాగోగులు నువ్వే చూసుకో అని చెప్పింది. లేదా నీ కొడుకును శాశ్వతంగా నీ భార్య చెల్లెలికి ఇచ్చేసేయి అని చెప్పింది. ఎందుకంటే నీ భార్య చనిపోయినప్పటి నుండి పగలు రాత్రి అనే తేడా లేకుండా ఒక తల్లిలాగా నీ బిడ్డను ఆమె చూసుకుంటుంది అని చెప్పింది. ఇంకా ఇన్ని రోజులపాటు నా కొడుకును చూసుకుంటుంది మా అత్తయ్య అని నేను అనుకుంటూ ఉన్నాను. కాని నా భార్య చెల్లెలు నా కొడుకును చూసుకుంటుంది అనే మాట విని నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను. నేను మా అత్తయ్యని, ఏంటి అత్తయ్య, మీరు చెప్పేది నా కొడుకు చూసుకుంటుంది ఇన్ని రోజుల నుండి మీరు కాదా అని అడిగాను. ఆమె చెప్పిన సమాధానం విని నేను మరింతగా ఆశ్చర్యపోయాను. లేదు బాబూ, నీ భార్య చెల్లెలే నీ కొడుకు నన్ను కూడా జాగ్రత్తగా చూసుకుంటుంది. అందుకే ఆమెతోనే నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నానని చెప్పింది. దాంతో నీ కొడుకుకి కూడా తల్లి ప్రేమ దొరుకుతుంది కదా అని చెప్పింది. నేను మా అత్తయ్య మాటలను పూర్తిగా నిరాకరించాను. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదని చెప్పేశాను.
కాని ఆ రోజు నుండి మా అత్తయ్య మాత్రం ప్రతిరోజూ ఆమెను పెళ్లి చేసుకోమని నామీద ఒత్తిడి చేస్తూనే ఉంది. ఒకరోజు నేను నా కొడుకు చూడటానికి నా భార్య చెల్లెలు గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడ నా బాబు ఎంతో ఆరోగ్యంగా శుభ్రంగా స్నానం చేసి ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాడు. నా బాబు ఆనందాన్ని చూసి నా గుండె కూడా ఆనందంతో నిండిపోయింది. మా అత్తయ్య కూడా మళ్ళీ నాతో, చూశావు కదా, బయట అమ్మాయి అయితే నీ కొడుకు ఇంత బాగా చూసుకుంటుందా? నీ భార్య చెల్లెలు కాబట్టే నీ కొడుకు అంత బాగా చూసుకుంటుంది కాబట్టి ఆమెను పెళ్లి చేసుకుని ఆమెను ఎప్పటికీ శాశ్వతంగా మన ఇంట్లోనే ఉంచు అని చెప్పింది. నేను మళ్ళీ మా అత్తయ్య అనే మాటలు వినకుండా ఆ రోజు నుండి మళ్ళీ ఉద్యోగం చేయటానికి వెళ్ళటం ప్రారంభించాను. రోజంతా ఎక్కువగా బయటే ఉండేవాడిని. కేవలం రాత్రి సమయంలోనే ఇంటికి వస్తూ ఉండేవాడిని. కాని ఆ సమయంలో కూడా మా అత్తయ్య నా గదికి వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో అంటూ నన్ను ఎప్పుడూ దెప్పుతూ ఉండేది. ఒకరోజు మా అత్తయ్య నాకు ఏం చెప్పింది అంటే, నీ బావమర్ది విదేశాలకు వెళ్తున్నాడు అని చెప్పింది. ఎందుకంటే నా భార్య కూడా బ్రతికి ఉన్నప్పుడు నాకు ఈ విషయాన్ని చెప్పింది. తన గ్రాడ్యుయేషన్ అయిన వెంటనే నా తమ్ముడు విదేశాలకు వెళ్లి సెటిల్ అవ్వాలి అనుకుంటున్నాడు అని. ఇక ఇప్పుడు అతనికి ఉద్యోగం దొరకడంతో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నాడు అనే విషయం మా అత్తయ్య చెప్పిన వెంటనే తనతో పాటు తన చెల్లిని కూడా తీసుకువెళ్తాడు అనే భయం నాలో మొదలైంది. ఎందుకంటే తన చెల్లిని ఒంటరిగా వదిలేసి అతను వెళ్ళలేడు కదా. అందుకే తన చెల్లిని కూడా విదేశాలకు తీసుకువెళ్లబోతున్నాడంట. మా అత్తయ్య ఆ మాటను చెప్పిన వెంటనే నాకు నా కొడుకు గురించి ఆందోళన మొదలైంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆమెను పెళ్లి చేసుకోనని నేను నిరాకరించాను. కాని ఇప్పుడు కనుక ఆమె కూడా వెళ్ళిపోతుంది అంటే నా కొడుకు ఎవరు చూసుకుంటారు? కాబట్టి నా కొడుకు కోసం ఆమెను పెళ్లి చేసుకోవాలా వద్దా అని నేను ఆలోచించడం మొదలుపెట్టాను. ఎందుకంటే మరో పక్కన మా అత్తయ్య ఆరోగ్యం కూడా బలహీనంగా మారిపోయింది. ఆమె అనారోగ్యం కారణంగా నా కొడుకును ఆమె సరిగ్గా చూసుకోలేకపోతుంది. నాకు దీంతో మరింతగా కంగారుపడి ఒకరోజు మా అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఓకే అని చెప్పాను. నా మాట విని మా అత్తయ్య ఎంతగానో సంతోషించింది. ఆ తర్వాత నేను ఆ రోజు ఉద్యోగానికి వెళ్ళాను. నేను సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి మా అత్తయ్య ఇంట్లో అన్ని పెళ్లి ఏర్పాట్లను చేయటం మొదలుపెట్టేసింది. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అక్కడ జరిగిన ఏర్పాట్లు చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. మా అత్తయ్య ఒక్క రోజులోనే పెళ్లి ఏర్పాట్లన్నీ చేసేసింది. అయితే ఇదంతా కూడా నా కొడుకు కోసమే కదా అని నేను కూడా నిశ్శబ్దంగా ఉన్నాను. ఇక నేను కూడా నా గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని నా పెళ్లి కోసం సిద్ధం అవ్వటం మొదలుపెట్టాను. కాని నా మనసు మాత్రం ఎంతో బాధతో నిండిపోయింది. ఎందుకంటే నా రెండో భార్య గురించి నాకేమీ తెలియదు.
ఎందుకంటే నా భార్యను ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేకపోతున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో రెండో పెళ్లి చేసుకుని ఆమెతో నేను ఏ విధంగా ఉండాలో లేదో కూడా నాకే తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. ఇక నా కొడుకు కోసమే కేవలం నేను రెండో పెళ్లి చేసుకున్నాను. పెళ్ళైన తర్వాత కూడా నేను నా రెండో భార్యతో అసలు మాట్లాడేవాడినే కాదు. పొద్దున్నే నా పనికి నేను వెళ్ళిపోయేవాడిని. రాత్రిపూట అందరూ నిద్రపోయాక ఇంటికి వచ్చేవాడిని. ఇక నా భార్యే నా ఇంట్లో పనులన్నీ కూడా చూసుకుంటూ ఉండేది. నా గదిని, నా వస్తువులన్నిటిని కూడా చాలా శుభ్రంగా ఉంచేది. అయినా కూడా నేను ఆమె గురించి ఏ రోజు కూడా ఆలోచించలేకపోయాను. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఆమె ముఖాన్ని కూడా చూడలేదు. నా భార్య అన్ని రకాల ధార్మిక ఆచారాలు పాటిస్తూ ఉండేది. అందుకే ఎప్పుడు కూడా తన చెల్లెల ముఖాన్ని బుర్కాతో కప్పేసి ఉంచేది. అందుకే నేను ఇప్పటివరకు నా మరదల ముఖాన్ని చూడలేదు. అయితే ఆ రోజు నేను నా పని నుండి కొద్దిగా త్వరగా ఇంటికి వచ్చేటప్పటికీ నా రెండో భార్య నమాజ్ చేస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె ముఖం నాకు కనిపిస్తూ ఉంది. ఆమె ముఖాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నా మరదలు నా భార్య కంటే చాలా అందంగా ఉంది. ఆమె అందాన్ని చూసి ఒక్క నిమిషం పాటు నా కళ్లను నేనే మూసుకోలేకపోయాను. ఆమె అందం నన్ను ఎంతగానో ఆకర్షించింది. ఆమె ముఖం ఎంతో సౌమ్యంగా, అమాయకంగా ఉంది. అయితే ఆ సమయంలో ఆమె ముఖాన్ని చూస్తుంటే తన అక్క మరణానికి సంబంధించిన ఎటువంటి దిగులు కాని బాధ కాని ఆమె ముఖంలో నాకు కనిపించలేదు. ఆమె ఆ సమయంలో చిరునవ్వుతో ఉంది. నాకు పట్టరాని కోపం వచ్చింది. ఎందుకు నీ అక్కయ్య చనిపోయిన బాధ కూడా లేకుండా ఆనందంగా నవ్వుతున్నావా అని నేను ఆమెతో కైనంగా మాట్లాడాను. ఆమె నా మాట విని ఆశ్చర్యకరంగా మరియు బాధగా నా వైపు చూసింది. కనీసం నీకు నీ అక్క మరణం గురించి కొంచెం కూడా పశ్చాత్తాపం లేదా? ఆమె స్థానంలోకి ఎలాగోలా వచ్చేశావుగా, ఇక బాగా సంతోషంగా ఉండు అని నేను ఆమెతో ఎంతో కైనంగా మాట్లాడాను. ఎందుకంటే నీ అక్కయ్య చాలా చిన్న వయసులోనే చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా ఆ భగవంతుడి చేతిలో నరకాన్ని అనుభవిస్తూ ఉంది. ఆమె సమాధిలో ఏం జరిగిందో నేను కోపంలో నా మరదలి ముందు మొత్తం చెప్పేశాను. నా మాటలు విన్న వెంటనే నా మరదలి ముఖంలోని భావాలన్నీ ఒక్కసారిగా మారిపోయాయి. ఆమె బాధతో నేను మా అక్కయ్యతో ముందుగానే చెప్పేశాను, ఇటువంటి తప్పు చేయకు అక్క అని చెప్పింది. మళ్ళీ ఆమె ఆ మాట అన్న వెంటనే షాక్తో నా వైపు చూసి ఏడవటం మొదలుపెట్టింది. ఆమె ఏడుపు చూసి నాకు కూడా బాధ కలిగింది. ఆమె ఏడుస్తుంది కాని ఆమె ఇంతకుముందు అన్న మాటలు నాకు నిజంగా చాలా షాకింగ్గా అనిపించాయి. ఎందుకంటే ఆమె ఏడుస్తూ కూడా ఆ దేవుడు తనమీద కోపంతోనే ఈ విధంగా శిక్షిస్తున్నాడేమో అని ఆమె పదే పదే అంటోంది. ఆ మాట విని నేను నిజంగా ఆశ్చర్యపోయాను. అంటే నాకు తెలియని ఏదో విషయం నా మరదులకు తెలుసని నాకు అర్థమైంది. ఆ తర్వాత అసలు నా భార్య చేసిన తప్పేమిటి అని నేను ఆమెను అడగటం మొదలుపెట్టాను. కాని ఆమె మాత్రం ఆ విషయం గురించి చెప్పకుండా ఉండటానికి ప్రయత్నించింది. కాని నేను ఆమె చేతిని పట్టుకుని ఆ విషయాన్ని చెబితేగాని ఇక్కడి నుండి వెళ్ళలేవు అని ఆమెను అడ్డుకునే ప్రయత్నం చేశాను. ఆమె వెంటనే కంగారుపడి ఆ విషయం గురించి మాట మార్చే ప్రయత్నాలు ప్రారంభించింది. కాని నేను మాత్రం నిజ నిజాలు తెలుసుకోకుండా ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని చెప్పాను. దీంతో ఆమె తన అక్కయ్య గురించి ఒక భయంకరమైన నిజాన్ని చెప్పింది. ఆ రోజు ఆమె ఏం చెప్పింది అంటే, మా అక్కయ్య నిజంగానే హఫీజ్. ఆమె ఎల్లప్పుడూ కూడా ఖురాన్ని పఠిస్తూ ఉండేది. మా చుట్టుపక్కల ఉన్న పిల్లలకు కూడా ఆమె ఖురాన్ను బోధిస్తూ ఉండేది. ఒకరోజు మా పక్కింట్లో ఒక బాబు అస్వస్థతకు గురయ్యాడు. ఆ బాబు పరిస్థితి చూసి మా అక్కయ్య ఆ బాబు దగ్గరికి వెళ్లి కొన్ని ఖురాన్ వాక్యాలను పఠించి ఆ బాలుడికి ఒక తాయెత్తుని ఇచ్చింది. నిజంగానే ఆశ్చర్యకరంగా ఆ బాబు మరుసటి రోజే కోలుకోవడం జరిగింది. ఆ రోజు నుండి మా అక్కయ్య గురించి మా వీధిలో అందరికీ ఒకరి ద్వారా ఒకరు తెలుసుకుని బాగా ఫేమస్ అయింది. అందరూ కూడా వారి సమస్యలకు మా అక్క దగ్గర పరిష్కారం దొరుకుతుందని మా ఇంటికి వస్తూ ఉండేవారు. ఆ విధంగా ప్రజలు రాక మా ఇంటికి రావటం ఎక్కువగా జరిగేది. మా అక్క కూడా కొన్ని ఖురాన్ వాక్యాలను చదివి తావీజుల రూపంలో వారికి ఇస్తూ ఉండేది. వచ్చినవారు మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉండేవారు. ఆ డబ్బులతో మా ఇంటి ఖర్చులకు కూడా సరిపోతూ ఉండేది. ఈ విధంగా ఎటువంటి కష్టం లేకుండా మా అక్కయ్య నన్ను, మా అన్నయ్యను బాగా చూసుకుంది. కాని ఒకరోజు మా అన్నయ్య కిడ్నీ ఫెయిల్ అయింది. ఆ సమయంలో మా దగ్గర అతని వైద్యం చేయించడానికి సరైన డబ్బులు కూడా లేవు. దీంతో మేము ఎంతో ఆందోళన చెందాము. అప్పటికే మా తల్లిదండ్రులు చనిపోవడంతో మాకంటూ ఎటువంటి ఆస్తిపాస్తులు కూడా లేవు. ఈ విషయం గురించే మా అక్కయ్య కూడా ఎంతో బాధపడుతూ ఉండేది. అయితే ఒకరోజు మా ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను ఎందుకు వచ్చాడు అంటే, ఆ వ్యక్తి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. కాని ఆ అమ్మాయికి అప్పటికే పెళ్లి అయింది. అందుకే ఆమెకు విడాకులు వచ్చేలాగా చేయమని మా అక్కయ్యను కోరాడు. కాని మా అక్కయ్య ఇలా చేయటం నేరమని ముందుగా అతనితో నిరాకరించింది. కాని అతను, నువ్వు ఎంత డబ్బు అడిగినా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ తమ్ముడు కిడ్నీ ఫెయిల్ అయిందట కదా, దానికి సంబంధించిన రెండు లక్షల రూపాయలు కూడా నేను ఇస్తానని చెప్పాడు. ఇక మా అన్నయ్య ప్రాణాలను కాపాడటానికి మా అక్కయ్య తను చెప్పిన దానికి ఒప్పుకుని ఒక కాగితమీద ఏదో రాసి అతనికి ఇచ్చింది.
అలా ఇచ్చిన వెంటనే కొన్ని రోజులకి ఆ వ్యక్తి కోరిక నెరవేరిందని నాకు తెలిసింది. ఇక మరో పక్కన మా తమ్ముడికి కూడా మా అక్కయ్య ఆ డబ్బులతో ట్రీట్మెంట్ కూడా చేయించింది. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత నుండి మా ఇంటికి ఎక్కువ మంది రావటం మొదలుపెట్టారు. అయితే ఆ వచ్చిన వారి కోరికలు అనేవి న్యాయం లేని కోరికలు. అలాంటి వారి దగ్గర నుండి కూడా మా అక్కయ్య ఎక్కువ డబ్బు తీసుకుని వారికి పేపర్ మీద ఏదో వాక్యాన్ని రాసి తాయెత్తుల రూపంలో వారికి ఇస్తూ ఉండేది. ఆ విధంగా కొద్ది రోజుల్లోనే మా అక్కయ్య చాలా డబ్బులు సంపాదించింది. కాని ఒకరోజు నేను రహస్యంగా మా అక్కయ్య అసలు తాయెత్తులు ఎలా తయారు చేస్తుందో చూడాలి అనుకున్నాను. ఆ సమయంలో మా అక్కయ్య చేసిన పని చూసి నేను నిజంగా షాక్ గురయ్యాను. అదేమిటి అంటే, మా అక్కయ్య ఒకరోజు కాగితమీద ఖురాన్ వాక్యాలను తలకిందులుగా రాస్తూ ఉంది. అంటే ఆమె దేవుడి యొక్క సహాయంతో తాయెత్తులను ఇవ్వటం లేదు. అంటే ఆమె బ్లాక్ మ్యాజిక్ క్షుద్ర శక్తుల సహాయాన్ని తీసుకుంటుంది. ఈ విధమైన పనులు చేయటం ఆపేయమని నేను మా అక్కయ్యకి ఎంతగానో విన్నవించుకున్నాను. ఇప్పటికైనా దేవుడికి క్షమాపణలు కోరితే ఆ దేవుడు తప్పకుండా నిన్ను క్షమిస్తాడని చెప్పాను. కాని మా అక్కయ్య మాత్రం, నువ్వు చెప్పినట్లుగా దేవుడిని నమ్ముకుని ఉంటే ఈ పాటికే మన తమ్ముడు చనిపోయి చాలా రోజులు అయి ఉండేది అని అన్నది. ఇక నేను వెంటనే కోపంగా, ఇలాంటి క్షుద్ర పూజల డబ్బులతో అన్నయ్య బ్రతికి ఉండే కంటే చనిపోయి ఉంటేనే మంచిదని అన్నాను. కాని మా అక్కయ్య మాత్రం నా మాట అస్త పట్టించుకోలేదు. మరికొన్ని రోజుల వరకు కూడా నేను మా అక్కయ్యకు ఎన్నో రకాలుగా వివరించి చూశాను. మా అక్కయ్య నిజంగానే ఎంతో పవిత్రమైన మనసుతో, ఆధ్యాత్మికతతో ఉండేది. కాని డబ్బు దాహంతో, డబ్బు మీద స్వార్థంతో ఆమె తన సర్వాన్ని కూడా కోల్పోయింది. ఆ తర్వాత నేను మా అక్కయ్యకు ఎంతగానో నచ్చ చెప్పాను. ఈ విధంగా చేయకండి అని ఆమెను ఎంతగానో బ్రతిమిలాడాను. ఆ రోజు నుండి మా అక్కయ్య కూడా నా మాటలకు ఒప్పుకుని, సరే, ఇక మీదట నేను ఇటువంటి పాపం చేయను అని చెప్పింది. ఆ దేవుడు కూడా మా అక్కయ్య యొక్క తప్పులకు మరొక అవకాశాన్ని ఇచ్చాడు. కాని ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏమిటి అంటే, మా అక్కయ్య ఖచ్చితంగా తన యొక్క బ్లాక్ మ్యాజిక్ విద్యను మరొకసారి ప్రయోగించి ఉంటుంది. అందుకే ఆమె చనిపోయిన తర్వాత కూడా ఆమెకు పశ్చాత్తాపం చెందే అవకాశం రాలేదు. కాని ఆమె ఇటువంటి పాపాన్ని చేసి తన చేతులారా తనే ఆ దేవుడి చేతిలో శిక్షకు గురవుతుందని చెప్పింది. మా అక్క ఇటువంటి పనులు చేయటం ఆపకపోతే ఆ దేవుడు ఖచ్చితంగా ఆమెకు మరొక అవకాశం ఇవ్వరని నేను భయపడ్డాను.
నేను అనుకున్నదే నిజమైంది అని ఆమె ఏడుస్తూ ఉంది. మరో పక్కన నేను ఎంతో పుణ్యవంతురాలిలాగా భావించిన నా భార్య డబ్బు కోసం ఇటువంటి పాపాలు చేసిందా అని తలుచుకుని నా మనసు కూడా కృంగపోయింది. ఆమె చేసిన తప్పుకు శిక్ష ఈరోజు ఆమె సమాధిలో ఇప్పటికీ కనిపిస్తూనే ఉంది. ఆ దేవుడు తప్పులు చేసి పశ్చాత్తాపం పొందని వారిమీద ఈ విధంగానే కఠినంగా శిక్షలు అనేది విధిస్తాడు. కాబట్టి ఇటువంటి చట్ట వ్యతిరేక పనులు చేసే వారందరూ కూడా ఒక్కసారి ఆ దేవుడి చేతిలో పడే శిక్షను గురించి ఆలోచించడం మంచిది. పాపం చేసేవారి జీవితం మరణాంతరం కూడా ఎటువంటి శిక్షకు గురవుతారో అర్థమైంది కదా. మరి మీరు కూడా నిజమైన మనసుతో ఆ దేవుడిని ఆరాధించేవారైతే ఈ వీడియోలో తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.